అంటే రెండు వేల పద్నాలుగు నుంచే తీసుకుంటాం కూర్చోండి కూర్చోండి ఒక రేషం చెప్పలేండి ఒక నిమిషం చెప్పలేండి చెప్పండి ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత అది బాగలేదనే ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సకల జనం సమ్మె చేస్తే ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు కూడా కౌశేఖర్ రెడ్డి గారు పెద్ద రాష్ట్రంలో మంత్రులు ఉంటే కూడా రాజీనామా చేసి మంత్రులందరూ కూడా తీర్మానం చేసి ఈ సభలో ఉన్నటువంటి కాంగ్రెస్ శాసనసభ్యులు కూడా అందరూ తీర్మానం చేసి ప్రత్యేక రాష్ట్రం కావాలని కేంద్ర నాయకత్వాన్ని ఒప్పించి శ్రీమతి సోనియా గాంధీ గారి దగ్గర కలిసి సభలో సరిపోయేంత బలం లేకపోయినప్పటికీ సభలో ఉన్నటువంటి వాళ్ళందరినీ ఒప్పించి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆ ఆలోచన ఉంది కాబట్టి ఇచ్చింది అధ్యక్ష కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన తర్వాత సంపదతో కూడినటువంటి రాష్ట్రాన్ని మీ చేతిలో పెడితే మిగులు బడ్జెట్ తో ఉన్నటువంటి రాష్ట్రాన్ని మీ చేతిలో పెడితే పదేళ్లు బాగు చేయాల్సింది పోయి ఐదు లక్షల కోట్ల అప్పు చేసి వాళ్ళ అప్పులు రాష్ట్రాన్ని మార్చిన మీరు అప్పుడు బాగాలేదు ఇప్పుడు బాగాలేదు అంటారు బాగుండాల్సింది పదేళ్ళ నుంచి చేయాల్సింది మీరు ఆ రోజు గతంలో సీఎం డిపిటీసీ కేసీఆర్ కూడా అందరు మంత్రిగా ఉన్నారు అవన్నీ బాగలేదని అనుకున్నప్పుడు అందరం కలిసి తీర్మానం చేసి తీసుకొచ్చుకుంటాం తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో పాలన గురించి అభివృద్ధి గురించి మాట్లాడుకోవాలి కానీ మాట్లాడితే మాట్లాడుకుంటే పాత మాట్లాడుకుంటే వీళ్ళందరూ రాజీనామా చేస్తా ఉన్నారు పార్లమెంట్ లో వాళ్ళందరూ కొట్లాడుతూ ఉన్నారు వాళ్ళందరూ పెప్పర్ పేరు తింటారు మిగతా వాళ్ళు ఎందుకు రాజీనామా చేస్తారు అది బాగాలేదని కదా తెచ్చుకుంది తెచ్చుకున్న దాంట్లో మీరెంత బాగా చేశారో చెప్పాలి కానీ ఏం చేశారు పట్టుమని ఆయన గోదావరిలో ఒక చుక్క నీళ్ళు తెచ్చారా కృష్ణానదిలో చుక్క నీళ్ళు తెచ్చారా ఏం చేయలేదు కదా లక్షల కోట్లు వృధా చేశారు కానీ ఒక్క ఎకరానికైనా అదనంగా ఆయకట్టు నీళ్ళు ఇచ్చారా ఒక్కరికైనా ఉద్యోగాలు ఇచ్చారా ఒక్కడికైనా ఒక ఇందులో ఇల్లు ఇచ్చారా ఒక్కడికైనా ఏదైనా చేశారా ఈ రాష్ట్రంలో ఏమి లేదు అది చెప్పండి మేము చెప్పింది అదే ధనంతో కూడిన సంపత్తో కూడిన తెలంగాణ రాష్ట్రం ఇస్తే పదేళ్ళు విధ్వంసం చేశారు ఇవాళ విధ్వంసం చేయటం కాదు స్వేచ్ఛ లేకుండా చేశారు ఇవాళ వాళ్ళకి స్వేచ్ఛ వచ్చినట్టు తీర్పిచ్చారని చెప్పాం దాని గురించి మాట్లాడి పదేళ్ళ నుంచి గౌరవ అధ్యక్ష మా కూడా ఇంత ఆవేశపడతాడు అనుకోలేదు అధ్యక్ష ఎందుకంటే వారికి వాస్తవాలు తెలుసు వాస్తవాలు తెలిసి కూడా ఇంత ఆవేశపడి అధ్యక్ష గావు కేకలతో పెడబొబ్బలతో నోటికి గొంతు పెంచి అరుస్తే గొంతు పెంచి దాడి చేస్తే మందబలంతో శాసిస్తాననుకుంటే వాస్తవాలు వాస్తవాలు కాకుండా పోవుస పాలమూరులో గంజి కేంద్రాలు వాస్తవం పాలమూరులో గంజి కేంద్రాలు వాస్తవం తెలంగాణలో నెత్తురు బారిన నేలలు వాస్తవం నెర్రలు బారిన నేలలు వాస్తవం కరంటీ అని మాట వాస్తవం పద్నాలుగు లక్షల వలసలు వాస్తవం అధ్యక్ష ఇవన్నీ కాంగ్రెస్ పాలనకు తార్కాణాలు అధ్యక్ష నేను చెప్పడం లేదు అధ్యక్ష అధ్యక్ష ఎవరో కాదు అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన రికార్డు అసెంబ్లీలో అధ్యక్ష కాంగ్రెస్ పరిపాలన గురించి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు వారి మాటలు చెప్తా అధ్యక్ష అధ్యక్ష వారు చెప్పినారు రేవంత్ రెడ్డి గారు ఇది రెండు వేల పద్నాలుగు ఇరవై ఐదు జూన్ అధ్యక్ష వారి మాటలు నేను కోట్ చేస్తా ఉన్నా అసెంబ్లీ రికార్డు అధ్యక్ష నేను చదువుకోవడానికి హైదరాబాద్లో ఉంటే నా తండ్రి గారు చనిపోతే మా గ్రామానికి పోయినాను పద్ధతి ప్రకారం దాన సంస్కారాలు అయిన తర్వాత స్నానం చేసి ఇంటికి పోవాలి ఎండాకాలం వస్తే ఏ బావిలో కూడా రోజుల తర్వాత ఈత కొట్టినామో ఆ బావి ఎండిపోయింది బోర్ దగ్గర పోయి స్నానం చేద్దాం అనుకుంటే కరెంట్ లేదు నాకున్న పరిచయాలతో కరెంటే ఇస్తే బోర్ల నుంచి నీళ్ళు వస్తలేవు స్నానం చేయవలసిన సమయంలో నెత్తి మీద నీళ్లు జల్లుకొని ఇంటికి వచ్చినాం అధ్యక్ష తెలంగాణ ప్రాంతం నిర్లక్ష్యం కావడానికి కారణం కాంగ్రెస్ పాలకులన్న విషయం ఇప్పుడు అర్థమైంది అధ్యక్ష ఇది నేను కాదు అధ్యక్ష రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట్లాడారు మీ ముఖ్యమంత్రి గారే చెప్పినారు అధ్యక్ష నేను చెప్పడం కాదు నేనేమంటున్నా అధ్యక్ష మీరు దాచేస్తే దాగని సత్యాలు చరిత్ర అధ్యక్ష ఇట్లా ఒకసారి ఇంటరప్ట్ చేస్తే ఎట్లా అధ్యక్ష ఇంత ఆవేశం ఎందుకు బట్టన్నా బట్టన్నా అధ్యక్ష ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు తర్వాత మీకెందుకు బాధ బట్టి గారు ఇంత బాధపడితే కష్టం ఇంత బాధపడితే కష్టం ఇంద్రమ్మ పాలన గురించి రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట ఇది ఇంకా చాలా ఉన్నాయి రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాటలు చెప్పమని చెప్తా అధ్యక్ష దిస్ ఇస్ నాట్ రైట్ సార్ అధ్యక్ష యూ హ్ టు కమ్ టు మై రెస్క్యూ దిస్ ఇస్ నాట్ రైట్ అధ్యక్ష ఇదేం అధ్యక్ష అధ్యక్ష సీఎం గారు సీఎం గారు సమాధానం చెప్తారు అధ్యక్ష మరి కూడా లెక్క మనం తెలంగాణ రాష్ట్ర శాసనసభలో మాట్లాడుతూ ఉన్నాం ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభ వ్యవహారాలు కాదు ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభ కాదు ఇది ఇది ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర శాసనసభ ఈ శాసనసభ ఈ రాష్ట్రానికి సంబంధించి రెండు వేల పద్నాలుగు జూన్ రెండు నుంచి మొదలైంది రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రాష్ట్రంలో తీసుకున్న చర్యలు జరిగిన ఖర్చులు చేసిన అభివృద్ధి రాష్ట్ర ప్రజల ఆకాంక్షలు వాటి గురించి మనం మాట్లాడుకోవాలి గతం అంతా బాగాలేదనే కదా అందరూ కలిసి కొట్లాడి ఏకగ్రంగా తీర్మానం చేసి తెలంగాణ రాష్ట్రం ఇంకా అది చూపించి నేను వాళ్ళతో పోటీ పడతా అంటే నువ్వు కూడా వాళ్ళతో పోటీ పడిపోతే నువ్వు కూడా అట్టే పో మరి ఏడెందుకు తెలంగాణ రాష్ట్రం గురించి మాట్లాడదు మాట్లాడం అధ్యక్ష ఇందిరమ్మ పాలన అంటే అధ్యక్ష ఇందిరమ్మ పాలన అంటే ఎనభై నాలుగు వరకు ఇందిరమ్మ పాలన ఉండే సార్ మరి ఇందిరమ్మ రాజ్యం తెచ్చినాం ఇందిరమ్మ రాజ్యం తెచ్చినాం ఇందిరమ్మ రాజ్యం తెచ్చినాం ఇందిరమ్మ పాలన తెచ్చిన అంటే మరి ఇందిరమ్మ పాలన గుర్తు చేయాలి కదా సార్ ఇందిరమ్మ పాలనలో గంజి కేంద్రాలు ఉండేది గుర్తు చేయాలి ఇందిరమ్మ పాలనలో కరెంటు లేనిది గుర్తు చేయాలి ఇందిరమ్మ పాలనలో నిర్బంధాలు గుర్తు చేయాలి ఇందిరమ్మ పాలనలో నియంతృత్వం గుర్తు చేయాలి ఇందిరమ్మ పాలనలో ఎమర్జెన్సీ రోజులు గుర్తు చేయాలి ఇందిరమ్మ పాలనలో ఆర్టికల్ మూడు వందల అరవై ఐదు యూజ్ చేసి ప్రజాస్వామికంగా ఎన్నుకున్న ప్రభుత్వాలను రద్దు చేసినో గుర్తు చేయాలి ఇందిరమ్మ పాలనలో ఎట్లా ముల్కీ ను తుంగలో దొక్కినో గుర్తు చేయాలి ఇందిరమ్మ పాలనలో ఎట్లా రాష్ట్ర ప్రభుత్వాలను ఒక నియంతలాగా శాసించినో గుర్తు చేయాలి ఇందిరమ్మ పాలనలో ఎట్లా ఇంటింటికి తాగునీళ్ళు ఇవ్వాలని దుస్తుండో గుర్తు చేయాలి ఇందిరమ్మ పాలనలో అయితే గరీబీ హటావో అని నినాదం ఇచ్చి మర్చిపోయినో గుర్తు చేయాలి రాజశేఖర రెడ్డి గారిని గుర్తు చేసుకున్నప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారిని గుర్తు చేసుకున్నప్పుడు వారు తప్పకుండా మేము కూడా అన్ని చెప్పాలి కదా సార్ పోతిరెడ్డి కా పోతిరెడ్డి పాడుకు పొక్కదవి నీళ్లు తీసుకుపోతుంటే హారతులు పట్టిన వాళ్ళ సంగతి చెప్పాలా అంద్రీనివాకు హారతులు పట్టిన వాళ్ళ సంగతి చెప్పాలా తెలంగాణకు అన్యాయం చేసిన ప్రతి ఒక్కరి సంగతి చెప్పాలా కేవలం సెలెక్టివ్గా దలుచుకుంటాం ఇంద్రమ్మ పేరు అవసరం వచ్చినప్పుడు తలుచుకుంటాం లేకపోతే తలుచుకోమంటే ఎట్లుంటుంది అధ్యక్ష కాబట్టి తప్పకుండా చెప్పాలా చరిత్ర అనేది దాస్తే దాగేది కాదు అధ్యక్ష ప్రగతి భవన్ పోయి ప్రగతి భవన్కు పోయి అక్కడ కేసీఆర్ గారి పేరు మీద మట్టిపోయంగానే చరిత్ర మరుగున పడిపోతుంది అధ్యక్ష తప్పకుండా వాస్తవం వాస్తవాలు వాస్తవాలుగానే ఉంటాయి వాస్తవం ఏంది అంటే యాభై ఏళ్ళ గోస తర్వాత కలిసొచ్చే కాలానికి నడిసొచ్చే కొడుకు కేసీఆర్ తెలంగాణకు తెలంగాణ తల్లిని దాస్య శృంఖలాలు తెంచిన కొడుకు కేసీఆర్ గారు అధ్యక్ష వాళ్ళ మాట్లాడినారు గవర్నర్ గారు మార్పు మార్పు మొదలైంది నిర్బంధం పోయింది అని అవును అధ్యక్ష మార్పు మొదలైంది నిర్బంధం పోయింది ఎప్పుడు పోయింది అధ్యక్ష నిర్బంధం జూన్ రెండు రెండు వేల పద్నాలుగు జూన్ రెండు రెండు వేల పద్నాలుగు నాడు దాస్య శృంఖలాల నుంచి శ్రీశ్రీ గారు చెప్పినారు అధ్యక్ష బానిసకు ఒక ఒక బానిస అని దరిద్రం ఏందంటే అధ్యక్ష గత దరిద్రం ఏంటంటే గతంలో మనల్ని పీడించిన వాళ్ళు పోయినారు కానీ వాళ్ళ పేర్లు తెలుసుకునే వాళ్ళు ఇంకా అక్కడే ఉన్నారు అధ్యక్ష అది బానిసకు ఒక బానిసకు ఒక బానిస అంటే కదా అధ్యక్ష అధ్యక్ష ఇంకొక మాట చెప్పాలి అధ్యక్ష అధ్యక్ష ఈ రోజు గత పదేళ్ళు గత పదేళ్ళని మాట్లాడుతున్నారు చెప్తాం అధ్యక్ష విద్యుత్ సంస్థల గురించి చెప్తాను ఇంకా చాలా విషయాలు చెప్తాను మధ్యలో వారే ఇప్పుడు ఒక పదిహేను నిమిషాలు డిస్టర్బ్ చేశారు మీరు లెక్క రాసుకోవాలి మీరు కూడా మేము ముప్పై తొమ్మిది మంది అరవై నాలుగు మంది ఉన్నారు మిడుచిపడుతున్నారు అధ్యక్ష ఎంత అధ్యక్ష తేడా వన్ పాయింట్ ఎయిట్ ఫైవ్ పర్సెంట్ ఓటు మాత్రమే అధ్యక్ష ఈ రకమైన మిడిసిపాటు మంచిది కాదు గారు సబ్జెక్ట్ కాకుండా నేనేం అవ్వలేదు సార్ ఆయన చెప్పిన దానికే చెప్తున్నా మిమ్మల్ని అక్కడ కూర్చోబెట్టారు అంటే చెప్తున్నా అధ్యక్ష ఎక్కువ తేడా ఏం లేదు సార్ మిడిసిపాటు వద్దని చెప్తున్నారు అధ్యక్ష నీళ్లు నిధులు నియామకాలు ఇది మా ఉద్యమ నినాదం దాన్నే అధ్యక్ష వారు సమాధానం ఎట్లా చెప్తారు చెప్పండి సార్ సమాధానం చెప్తారు మాట్లాడ స్పీకర్ సార్ కొంతమంది ఎన్ఆర్ఎస్కి ప్రజాస్వామిక స్ఫూర్తి అర్థము అవగాహన కాదు మనం ప్రయత్నం చేసినా కూడా వారు తెలుసుకునే ప్రయత్నం చేయరు ప్రజాస్వామ్యంలో నలభై తొమ్మిదికి సున్నా వాల్యూ ఉంటుంది యాభై ఒకటికి హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ ఉంటుంది ఎందుకంటే యాభై ఒక్క శాతం ఓట్లు యాభై ఒక్క శాతం నెంబర్ ఉన్నవాళ్ళు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు నలభై తొమ్మిది శాతం ఉన్నవాళ్ళు ప్రతిపక్షంగా కూర్చొని ప్రభుత్వం తీసుకునే పరిపాలనలో నిర్ణయాలను శాసనాలను సహేతుకంగా విశ్లేషించి సలహాలు సూచనలు ఇస్తారు సలహాలు సూచనలు ఒకవేళ ప్రభుత్వము పెడచెవిన పెడితే నిరసనలు ధర్నాలు రాస్తారోకలు చేస్తారు అవసరమైతే ఆమరణ నిరార దీక్షలు చేసిన కూడా సందర్భాలు ఉన్నాయి ఆ స్పిరిట్ను తీసుకోవాలి తప్ప వాళ్ళు అరవై నాలుగు ఉప్పై తొమ్మిది మంది ఉన్నాం మేము వచ్చోసిన ఆంబోతుల్లాకు ఉన్నాం మేము పోడియంలో కొంచెం కుస్తీలు కొట్లాడతాం ఈ రకమైన భాష వారి గౌరవానికి కానీ ఈ సభను నడిపించుకోవడానికి కానీ సహకరించదు రెండవ అంశం పదే పదే గత పాలన గురించి గత ప్రభుత్వాల గురించి మాట్లాడుతున్న నేను సరే వారు ఏం మాట్లాడతారు మొత్తం విన్నాక రిప్లై చేద్దాం అనుకున్నాను కాకపోతే నా రిప్లై కోసం వారు తహతహలాడుతున్నారు గత పాలనలో యూత్ కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్గా కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు అవకాశం ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ సింగిల్ విండో డైరెక్టర్గా ఎన్నికల్లో పోటీ చేయడానికి ఇస్తే కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడి ఓడిపోయిందే చంద్రశేఖరరావు గత పాలనలో ఎంపీగా గెలిపించిందే కాంగ్రెస్ పార్టీ గత పాలనలో షిప్పింగ్ మినిస్ట్రీ ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ ఆ తర్వాత కార్మిక శాఖ మంత్రి ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ అంతెందుకు ఇక్కడ సభ్యుడు ఉన్నాడు వారు కూడా వారి కుటుంబ సభ్యులే ఎమ్మెల్యే కాకుండానే మంత్రిని చేసి తర్వాత ఎమ్మెల్యేగా ఎన్నిక చేయడానికి సహకరించిందే కాంగ్రెస్ పార్టీ ఈరోజు వాళ్ళు ఏ పేరైతే వినోదానుకుంటున్నారో ఆ రాజశేఖర రెడ్డి గారే ఆ మంత్రివర్గంలోనే గత ఆర్థిక శాఖ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే పదవి లేకుండా మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రు రాజశేఖర రెడ్డి గారి నాయకత్వమే దేశానికి బలమైన నాయకత్వం అని అందులో పనిచేసిన రెండో మూడవది పాడు పొక్క పెద్దది చేసినప్పుడు కీర్తిశేషులు నాయన్ నరసింహారెడ్డి గారు కడప జిల్లా ఇన్ఛార్జి మినిస్టర్ ఆ రోజు కొట్లాడింది పాడు విద కీర్తిశేషులు పి జనార్దన్ రెడ్డి గారు కోతిరెడ్డి పాడు పొక్క పెద్దది చేసినప్పుడు ఇక్కడ ఉన్నోళ్ళు ఎవరు ప్రాణత్యాగాలు చేస్తామని ఎవరు కొట్లాడలే ఎవరు మాట్లాడలే సొంత పార్టీ సొంత ప్రభుత్వం ఉన్న తెలంగాణ ప్రజల హక్కులను భంగం కలిగించొద్దు కృష్ణానది జలాలలో మా వాటా మాకు ఉండాలి మా వాటాను ఎవరు తీసుకెళ్లినా మేము ఒప్పుకోమని అని కొట్లాడింది ఆనాటి నాయకుడు పి జనార్దన్ రెడ్డి గారు మాట్లాడినరు తప్ప వీళ్ళు కాదు కాబట్టి ఈరోజు వీళ్ళందరూ ఏ పాలకుల గురించి మాట్లాడుతున్నారు ఆ పాలకులు ఇప్పుడు మాట్లాడుతున్న పెద్దలు ఎట్ల ఎట్లెమ్మెల్యూ వాళ్ళ తండ్రి గారి గురువైన చంద్రబాబు నాయుడు గారి పార్టీతో పొత్తు పెట్టుకుంటే ఆ పార్టీ మద్దతుతో ఆ కడువ కప్పుకొని సిరిసిల్లలో కష్టపడి పనిచేసి నిర్మించుకున్న చీమలు పెట్టిన పుట్టలో పాములు దూరినట్టు కేకే మహేందర్ రెడ్డి అక్కడ పార్టీని నిర్మించుకొని తెలంగాణ ఉద్యమంలో పాల్గొని తెలంగాణ ఉద్యమంలో ముందుభాగా నుండి నిలబడి కొట్లాడితే ఎన్ఆర్ఐ అంటే నాన్ రిలేబుల్ ఇండియన్ కింద మేనేజ్మెంట్ కోటాల ఇక్కడికి వచ్చి టికెట్ తీసుకొని అక్కడ ఆ కేకే మహేందర్ రెడ్డి గారిని అన్యాయం చేసి ఈరోజు ఇక్కడికి వచ్చిండ్రు కాబట్టి ఈరోజు గతం గురించి అధ్యక్ష ఒకవేళ మా మిత్రులకు ఒకవేళ వాళ్ళకు అంతగా గతం గురించి చర్చించాలనే ఆలోచన ఉంటే ఒకరోజు మొత్తం తమరు సమయం ఇవ్వండి తప్పకుండా జూన్ రెండు రెండు వేల పద్నాలుగు కంటే ముందు జరిగిన యాభై ఐదు సంవత్సర పరిపాలన మీద సంపూర్ణమైన చర్చ ఇక్కడ పెడదాము ఈరోజు ఇక్కడ జరుగుతున్న చర్చ ఈరోజు ఇక్కడ జరుగుతున్న చర్చ జూన్ రెండు రెండు వేల పద్నాలుగు నుంచి జరిగిన పరిపాలన చేసిన విధ్వంసము నాయకత్వం యొక్క వ్యవహార శైలి మీద మనం ఈరోజు మాట్లాడుకుంటున్నాము కాబట్టి వారికి గతం గురించి చర్చించాలనే కోరిక ఉంటే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు గతంలో జరిగిన పరిపాలనలో ఇక్కడ ఉన్న వాళ్ళకి చాలా మందికి పాత్ర లేకపోవచ్చు కానీ అక్కడున్న వాళ్ళకు చాలా మందికి పాత్ర ఉంది ప్రత్యక్షంగా మంత్రులు చేసిన అక్కడ అక్కడున్న నాగేందర్ గారు ఆ పక్కలున్న శ్రీనివాస్ యాదవ్ గారు ఆ పక్కలున్న హరీష్ రావు గారు అక్కడున్న కడియం శ్రీహరి గారు ఆ పక్కనున్న పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు ఆ ఉన్న గంగుల కమలాకర్ గారు అన్ని పేర్లు మొత్తం అన్ని లిస్టు చదువుతాం వీళ్ళందరూ కూడా ఈరోజు వారు ఏదైతే పాపాలు జరిగినాయంటున్నారో ఆ పాపాలలో సంపూర్ణమైన భాగస్వామ్యం వాళ్ళదే ఉన్నది వరంగల్ ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్లకు ఎవరి కారణమని చర్చ ఉంది అధ్యక్ష ఈరోజు వారే మాట్లాడుతున్నారు ఏమని ఏమని గవర్నర్ ప్రసంగంలో మొత్తం కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోనే పొందుపరిచిండ్రని చాలా సీనియర్గా పనిచేసినారు మంత్రులుగా గవర్నర్ గారి ప్రసంగము పార్టీ యొక్క ఎన్నికల మేనిఫెస్టోను మంత్రివర్గంలో చర్చించి మా ప్రభుత్వం యొక్క భవిష్యత్ కార్యాచరణను మంత్రివర్గం ఆమోదం చేసిన తర్వాతనే గవర్నర్ గారు ప్రసంగిస్తారు పరిపాలనలో అనుభవం ఉన్న వాళ్ళు గతంలో ఈ రకమైన నిర్ణయాలు చేసిన వాళ్ళు కూడా ప్రజల్ని తప్పుదోవ పట్టించటందుకో లేకపోతే వాళ్ళ యజమానులను సంతోష పెట్టడానికో ఎందుకు మాట్లాడుతున్నారో నాకైతే తెలియదు నేను సభ్యుడికి సూచన చేస్తున్నా నేను చాలా విషయాలు ప్రస్తావించిన తప్పకుండా సావధానంగా ఐదు సంవత్సరాలు సమయం ఉంది సంపూర్ణంగా ఎక్స్రే తీసినట్టుగా ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో అన్నిటిని వివరిస్తాం మా ఆర్థిక మంత్రి గారు డిప్యూటీ సీఎం గారు జరిగిన ఏంది ఆర్థిక ఏంది అన్ని విషయాలు ఈ సభలోనే తమరి అనుమతితో తమరి అనుమతి తీసుకొని చర్చకు పెట్టి వాటన్నిటిని విశ్లేషిద్దాం మేము సిద్ధంగా ఉన్నాం సంవయం పాటించి ఈరోజు గవర్నర్ గారి ప్రసంగానికి సంబంధించిన మీకు మనసు ఉంటే తెలంగాణ అభివృద్ధి చేసుకోవాలన్న ఆలోచన ఉంటే అభినందిస్తూ మీరు ముందుకు రాండి లేదు మేము ఇట్లనే ఉంటామంటే పిల్లి శాపనార్థాలకు ఉట్లు తెగిపడవు ఈ శాపనార్థాలు పెడతనే ఉంటారు జీవితకాలం కాబట్టి దయచేసి ప్రతిపక్షానికి నేను సూచన చేస్తున్నా మేము పాలకపక్షంగా మా విజన్ డాక్యుమెంట్ని సభలో పెడుతున్నాం మీరు సలహాలు సూచనలు ఇవ్వండి సహేతుకమైన సలహాలు సూచనలకు ఎప్పుడు మేము సిద్ధంగా ఉన్నాము ఎందుకంటే ప్రతిపక్షాలను గౌరవించడం అనే సాంప్రదాయం కాంగ్రెస్ పార్టీకి మొదటి నుంచి ఉంది ఇప్పుడు కూడా ఉంది ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తామని మీ ద్వారా వారికి తెలియజేయదలుచుకున్నాం